అందరికీ నమస్కారం అండి. రేపటి నుంచి గోపద్మ వ్రతారంభం సందర్భంగా అసలు gopadma vratham అంటే ఏంటి, ఎలా ఆచరిస్తారు అనే విషయాల గురించి తెలుసుకుందాము. gopadma vratham అనేది చాతుర్మాస సమయంలో గోవులను పూజించడానికి ఏర్పాటు చేసుకున్న వ్రతం. దీనిని సుమంగళి స్త్రీలు ఆషాఢ శుక్ల ఏకాదశి రోజు ప్రారంభించి కార్తీక శుక్ల ద్వాదశి వరకు కొనసాగిస్తారు. గోపద్మ వ్రతంలో భాగంగా గోవులను పూజించడమే కాక పశువుల పాకలను, కొట్టాలను శుభ్రపరిచి వాటిలో అందమైన ముగ్గులు వేసి అలంకరిస్తారు. ఈ ముగ్గులలో భాగంగా ఆవును మరియు దూడను గీసి వాటిని 33 పద్మాలతో నింపుతారు. పూజలో భాగంగా ముగ్గు చుట్టూ 33 ప్రదక్షిణాలు చేస్తారు. 33 సార్లు ఆగ్యం ఇస్తారు మరియు 33 స్వీట్లు దానం చేస్తారు. పశువుల పాక అందుబాటులో లేని వారు ఇంట్లోనే ముగ్గు వేసి పూజా కార్యక్రమం చేస్తారు. ఈ గోపద్మ వ్రతాన్ని 5 సంవత్సరాల పాటు మాత్రమే కొనసాగించి ఆ తరువాత ముగిస్తారు. మన హిందూ మతంలో ఆవును పవిత్రతకు చిహ్నంగా పరిగణిస్తారు. ఆవును పూజించడం అనేది వైదిక సంస్కృతంలో ఒక భాగం. సమస్త దేవతలు ఆవులో కొలువై ఉన్నారని భావిస్తారు. ఇప్పుడు గోపద్మ వ్రత విధానం గురించి తెలుసుకుందాము. వేసిన ముగ్గుకు పుష్పార్చన జరిపి చక్కెర, స్వీట్లను నైవేద్యంగా పెట్టాలి. వారి చుట్టూ 33 ప్రదక్షిణలు చేసి 33 సార్లు నమస్కరించాలి. తరువాత ఆవు శరీరంపై 6 మోహిని దేవతలను ప్రతీకగా వేసిన 6 పద్మాలను 6 సార్లు నమస్కరించాలి. హారతినిచ్చి 33 మంది దేవతలకు 33 సార్లు ఆజ్ఞమివ్వాలి. మళ్ళీ 6 మోహిని దేవతలకు 6 సార్లు వేరుగా ఆజ్యం ఇవ్వాలి. తరువాత గోపద్మ వ్రత కథను చదివి అక్షతలు వేసి పూజలో ఏదైనా అపరాధం జరిగి ఉంటే క్షమించమని కోరాలి. స్వీట్లు మొదట సోదరులకు, తర్వాత ఇతరులకు దానమివ్వాలి. ఈ వ్రతమును 4 నెలల పాటు క్రమం తప్పకుండా చేయాలి. ఎప్పుడైనా అనివార్య పరిస్థితుల వల్ల 1-2 రోజులు తప్పిపోయినా ఆ తర్వాత రోజు పూజను కొనసాగించి అపరాధాన్ని క్షమించమని కోరుకోవాలి. ఒకవేళ వరుసగా 7 రోజులు తప్పిపోతే ఆ సంవత్సరానికి వ్రతభంగం జరిగినట్లుగా భావించి ఇక కొనసాగింపకూడదు. ఈ మధ్య కాలములో సమయాభావం వలన చాలామంది గోపద్మ వ్రతాన్ని వారానికి 1-2 సార్లు మాత్రమే ఆచరిస్తున్నారు. ఇప్పుడు గోపద్మ వ్రత కథను తెలుసుకుందాము. ఒకసారి దేవసభలో అప్సర రంభ నాట్య ప్రదర్శన చేస్తుంది. మనోహరంగా వాయిస్తున్న సంగీత వాయిద్యముల నడుమ ఆమె అద్భుత నాట్యం కొనసాగుతుండగా ఒక తబలా పగిలి అపస్వరం రావడంతో కార్యక్రమం ఆగిపోయింది.
దానికి ఇంద్రుడు నొచ్చుకుని వెంటనే యముణ్ణి పిలిచి భూలోకంలో వ్రతమాచరించని వారి చర్మంపై తెచ్చి తబలాను బాగు చేయవలసిందిగా కోరుతాడు. దానికి యముడు భూలోకంలో అటువంటి వారు ఎవరైనా ఉన్నారేమో తెలుసుకుని రమ్మని తన భటుల్ని పంపుతాడు. ఆ భటులు లోకమంతా తిరిగి వచ్చి యమునికి ఇలా నివేదిస్తారు. గౌరీ, సావిత్రి, అనసూయ, ద్రౌపది, అరుంధతి మరియు సరస్వతి ఇలా అందరూ ముగ్గులు వేసి పూజిస్తున్నారు. ఒక శ్రీకృష్ణుని సోదరి అయిన సుభద్ర ఇంటి వద్ద మాత్రం ముగ్గు లేదు అని తెలియజేస్తారు. దానికి యముడు వారిని ఆమె చర్మాన్ని తీసుకుని వచ్చి ఆ తబలాకు బిగించవలసిందిగా ఆదేశిస్తారు. ఈ సమాచారాన్ని నారదుడు శ్రీకృష్ణుడికి చేరవేస్తాడు. విషయం తెలిసిన శ్రీకృష్ణుడు ఉదయం నిద్ర లేచిన వెంటనే సుభద్ర దగ్గరకు వెళ్ళి ఆమె ఇంటి వద్ద ముగ్గు ఎందుకు మరియు వ్రతాన్ని ఎందుకు ఆచరించడం లేదని ప్రశ్నించగా, దానికి సుభద్ర, నాకు సూర్యచంద్రులు వంటి ఇద్దరు సోదరులు, మహావీరులైన అర్జునుని వంటి భర్త, దేవకి వసుదేవులు వంటి తల్లిదండ్రులు ఉండగా నేను దేనికోసం వ్రతం చెయ్యాలి అని ఎదురు ప్రశ్న వేస్తుంది. దానికి శ్రీకృష్ణుడు అన్నీ ఉన్నా గాని భవిష్యత్తు కోసం వ్రతం చెయ్యాలని ఆమెను ఒప్పించి ఆమెకు వ్రత విధానాన్ని ఇలా వివరిస్తాడు. గద్ద, విష్ణుపాదము, శంఖము, చక్రము, గద, పద్మము, స్వస్తిక్, బృందావన, వేణువ, వీణ, తబల, ఆవు, దూడ, 33 పద్మములు, రాముని ఊయల, సీత చీర అంచు, తులసి ఆకు, ఏనుగు మరియు భటుడులను ముగ్గులతో, నదులు, చెరువులు మరియు దేవుని చిత్రాలతో కలిపి గీయాలని చెబుతాడు. అప్పుడు సుభద్ర రాతి పొడిని ముత్యములను మరియు పగడములతో కలిపి ముగ్గు వేసింది. ఆ తర్వాత శ్రీకృష్ణుడు తెలిపిన విధంగా గోపద్మ వ్రతాన్ని ఆచరించింది. ఈ విధంగా సుభద్ర gopadma vratham ఆచరించి యమభటుల నుంచి తప్పించుకోగలిగింది. అప్పటి నుంచి ఈ వ్రతం ప్రాచుర్యం పొందింది. యమభటులు ఉత్తరానికి తలపెట్టి పడుకున్న ఒక ఏనుగు నుండి చర్మము సంగ్రహించి తబలా బాగు చేసుకున్నారు. ఓం నమో నారాయణాయ.